Balakrishna కోసం భార్య వసుంధరాదేవి ప్రచారం. నందమూరి బాలకృష్ణ గారు ప్రచార రంగంలో ఎంత సంసిద్ధంగా ముందుకు సాగుతూ ఉన్నారో మనందరికీ తెలిసిందే. టీడీపీ తరపు నుంచి ఆయన మాత్రం ఎంతో వ్యక్తిగతంగా పోరాడుతూనే ఉన్నారు. అయితే ఇప్పుడు మాత్రం ఏకంగా ప్రతిపక్ష నాయకులకి ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయేలాగా బాలకృష్ణ గారు ప్రచారంలోనూ సభలోనూ పాల్గొనడం అందరినీ కూడా చాలా చాలా సంతోషానికి గురి చేస్తుందని చెప్పాలి. అయితే మరి ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే, నందమూరి బాలకృష్ణ గారు ప్రస్తుతానికి హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్న నేపథ్యం తెలిసిందే కదా. అయితే మళ్ళీ ఇప్పుడు హిందూపురం ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేస్తున్న నేపథ్యంలో ఆయన కోసం తన సతీమణి వసుంధరదేవి గారు ప్రచార రంగంలో దిగారట. మరి వసుంధరదేవి గారు ఇప్పటివరకు ఎక్కడ ప్రచార రంగంలో కనిపించలేదు. కానీ మొట్టమొదటిసారిగా ఏపీ రాజకీయాలన్నీ కూడా కీలకంగా ఆలోచించి తన భర్తకి తన చేయూత చాలా అవసరమని గమనించి ఆమె ఏకంగా ప్రచార రంగంలో సంసిద్ధంగా ముందుకు సాగిపోతుందట. ఏదేమైనప్పటికీ బాలకృష్ణ గారికి మాత్రం వసుంధరదేవి గారు ఇంత సపోర్టుగా ఉండడం అనేది చాలా చాలా సంతోషకరమని చెప్తున్నారు ప్రతి ఒక్కరూ. అయితే వసుంధరదేవి గారు ఒక పక్క ఇంటి బాధ్యతల్ని, మరొక పక్క బిజినెస్ వ్యవహారాల్ని చూసుకోవడం మాత్రమే కాకుండా ఇలా బాలకృష్ణ గారికి కూడా రాజకీయ రంగంలో కూడా బాలకృష్ణ గారు ఎంతో విజయవంతంగా ముందుకు సాగిపోవడానికి దోహదపడుతూ ఉంటుంది. మరి అలాంటి వసుంధరదేవి గారు ప్రచార రంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారని అందరూ చెప్తూ ఉన్నారట.